హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. CM సంచలన నిర్ణయం, అరవింద్ కుమార్పై వేటు, మరో 11 మంది ఐఏఎస్ల బదిలీ అనే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోకి వెళ్ళిపోదాం. విద్యాశాఖ ప్రిన్సిపాల్ సెక్రటరీగా బి వెంకటేశ్వర్కు బాధ్యతలు అప్పగించింది. ఇక జీఏడీ కార్యదర్శిగా రాహుల్ బొజ్జాను నియమించింది. తెలంగాణలో మరో 11 మంది ఐఏఎస్ అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి స్పెషల్ సిఎస్గా ఉన్న అరవింద్ కుమార్ను విపత్తు నిర్వహణ శాఖకు బదిలీ చేసింది. గతంలో అరవింద్ కుమార్పై తీవ్ర ఆరోపణలు చేసింది కాంగ్రెస్. ఇక విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా బి వెంకటేశ్వర్కు బాధ్యతలు అప్పగించింది. ఇక జీఏడీ కార్యదర్శిగా రాహుల్ బొజ్జాను నియమించింది. మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా దానకిషోర్, హైదరాబాద్ వాటర్ వర్క్స్ ఎండీగా సుదర్శన్ రెడ్డి, వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా శ్రీదేవి, మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శిగా వాకాటి అరుణ, జీఏడీ కార్యదర్శిగా రాహుల్ బొజ్జా, ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్గా కర్ణన్, రోడ్ల భవనాల శాఖ కార్యదర్శిగా శ్రీనివాసరాజు, అటవీ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా వాణి ప్రసాద్, ప్రభుత్వ కార్యదర్శిగా ఐఏఎస్ క్రిస్టినా చెంగుప్తా, ఇలా 11 మంది ఐఏఎస్లను బదిలీ చేయడం జరిగింది. సో ప్రభుత్వం నుంచి వచ్చి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.